Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.
చెల్లి అవుద్ది, చెల్లి చూస్తారా వెధవా?
చూడటం ఏంటి?
మన ఇద్దరం వేసుకుంటున్నామా, డ్యాన్స్ చేసుకుంటున్నామా?
రే డాన్స్
నువ్వు వాడి దగ్గరలోకి వెళ్ళిచ్చి ఏడు చేసావు?
కాదు వాళ్ళిద్దరిని చంపేస్తావేంటి?
ఏమే ఏడు చేశాను?
కాదు వాళ్ళిద్దరిని చంపేస్తావా? లేకపోతే అవునమ్మా ఎన్ని సంవత్సరాల నుంచి గొడ్లు ఉతుక్కోలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బొమ్మలు చేస్తున్నాడు.
అబద్ధం ఆడకని చెప్తాను, వినాయక చవితి కంటే ఉతకలే.
ఆ చూడండి, నేను తప్పుడు అన్నానా? అటు ఉతుక్కోలేదు పాప, వాళ్ళు ఎలాగున్నారు మీద వేసినప్పుడు.
ఓసారి నీది చూ తప్పు కానీ నా చూ తప్పేట.
మేము రోజుకో డ్రెస్ వేస్తాం, ఆ
అవును ఇక్కడ ఉన్నాయి, నువ్వు వేసుకోదా నాకు నేవు.
కొనుక్కోవచ్చు కదా.
అయితే ఈడు బుర్రకథ చెప్పడానికి వచ్చాడు.
బుర్రకథకే బాగుంది బాగుంది.
అయితే burrakatha ఆడి పని బాగుంది, ఈడి పని బాగుంది, మన ఇద్దరి మధ్యలో కరెంటు స్తంభం నాకు ఉన్నాడు. ఈడెవడా మీడు?
వాడు మా పెద్ద అన్నయ్య.
వాడు మీ పెద్దని.
ఆ ఎందుకు రే
ఓ అమ్మ, మీ అమ్మకి నమస్కారం. ఎంతమందిని ఎలా కాసిందమ్మ. ఆడు మీ చిన్నన్నయ్య, ఈడు మీ పెద్దన్నయ్య, అది మీ చెల్లి, నువ్వు. వాళ్ళ అమ్మ సినిమాకైనా ఎంటర్ బిల్లు ఉంది కానీ మీ అమ్మకి మీ బాబుకి ఎంటర్ బిల్లు లేదే.
కొడక, మా ఫ్యామిలీ అన్నాను గాని చిన్నాన్న పెద్దనాన్న పిల్లలమండి.
ఓ చిన్నాన్న పెదనాన్న పిల్లలు సభ సమ్మాయి గారు బాగానే ఉంది కానీ అయితే బుర్రకథ ఈడి పని బాగుంది.
బాగుంది.
ఈ నిజంగా బుర్రకథ చెప్పడానికి వస్తే ఈ burrakathaలో వీడు ఏం చేస్తాడు?
వస్తే ముందుగా గానం చేస్తాడండి.
ఇది మరీ బాగుందండి.
ఏమండి
స్టేజ్ ఎక్కడ లేట్ అయిందని మా కమిటీ కుర్రవాళ్ళు పెద్దలందరూ అంటే మా వాడు ఇప్పుడే స్నానం చేస్తాడట.
అంటే బాబు స్నానం కాదు గానము అంటే పాటలు పాడుతాడు అన్నమాట.
మా జనం తీరిపోద్దామా?
ఏమండి ఎందుకని వాడి మొక్కంకేమి?
ఆడు బుర్రకథ చేస్తే మా జనం తీరిపోద్ది. ఆడి మొఖం చూసావా? ఆడి మొఖం చూసావా?
ఆ ఏరా ఎక్కడా?
ఓ అమ్మ, ఆడు ఎక్కడ ఉన్నాడు? విజయవాడ కాంప్లెక్స్ వాటర్ ప్యాకెట్లు సెలవులు అమ్ముకున్న వెదవీడు.
అవునా?
అమ్మా చెల్లి ఒకసారి రామ్మేటు. రే భాస్కర్రావు, నేను ఎలాగున్నానంటున్నా? వాటర్ ప్యాకెట్లు అమ్ముకునేలాగున్నానా? కాదు, ఒకసారి నీ ముఖం చూసుకున్నావా?
నాకే చిరంజీవి పేసిరా.
ఒరే రే, ఆ కన్యకా పరమేశ్వర కోవుల దగ్గర చూడు బజ్జీలు అమ్ముతారు కదమ్మా, అలా ఉన్నాడు వాడు.
ఆహా అని బజ్జీలు అమ్ముతాడా?
అవునా, బజ్జీలు అమ్ముతారా?
అవునరా.
నీ నీకు పలాసనవే, ఆడికి దళాసనవే
ఏ అదేంటి పలసని దలసనా?
అంతే. ఆడవాళ్ళకైతే పలాసనవే, అరటికాయ బజ్జీలు.
ఆహా దలసరిదే మిరపకాయ బజ్జీలు.
ఆడికైతే దళాసరదే, మిరపకాయ బజ్జీలు.
సరే నీ బజ్జీలకు నమస్కారం, మాకు వద్దులే కానీ అయినా వాడు ముఖం కెంచుతున్నావు కదా, వాడంటే ఏమనుకుంటున్నావు?
ఏమి
మా అన్నయ్య రాజు రాజు రాజు.
ఏడు మీ అన్ని రాజా? రాజులాగా ఉన్నాడు అమ్మాడు.
నిజమే
పడుకున్న వాళ్ళు పది మందిని కొడేస్తాడు వీడు.
లేచిన వాళ్ళకి
నేసుతో ఆలుదంటారు ఈయన్ని.
నిజమేరా. ఒరే మా అన్నయ్య రాజు క్యారెక్టర్ వేశాడు కాబట్టి మా అన్నయ్య రాజులాగా ఉంటాడు.
ఓ మీ అన్నయ్య రాజు క్యారెక్టర్ వేశాడు కాబట్టి రాజులాగా ఉన్నాడు.
ఆ ఎందుకు నమ్మకం లేదు?
ఆయన సార్ నాకు నమ్మకం లేదమ్మా, ఆ రాజు అయితే నాకు నమ్మకం లేదు.
అయినా అంత సింపుల్గా తీసేస్తున్నావు కదా. మా అన్నయ్య అంటే ఎవరు అనుకుంటున్నారండి?
ఏమి మీ అన్న ఎవరు?
మా అన్నయ్య అంటే ఎవరు అనుకుంటున్నారు? మా అన్నయ్య పులిబిడ్డ, పులిబిడ్డ.
నాయన ఇప్పుడు అదే అడవుల్లో జూ పార్కులో తప్పించుకుని ఊరి మీద పడిపోయి జంతువులు కాడ తినేస్తుంది ఆడే నేటిడు.
ఆ పులి వేరు, ఈ పులి డూప్లికేట్ పులి, అది ఒరిజినల్.
డూప్లికేట్ పులి, ఒరిజినల్ పులి.
అది దొరికింది వేసేద్ది అంతే.
అయితే చిన్న డౌట్ అమ్మా, ఇప్పుడు ఏటి లేదు, మీ అన్నయ్య పులి పెట్టి అన్నా కాబట్టి నాకే కాదు, మన ట్రూప్ వాళ్ళకే కాదు, ఇక్కడున్న కుర్ర వాళ్ళకి, అక్కడున్న పెద్దవాళ్ళకి, ముందర కూర్చున్న ఆడవాళ్ళకి, వీళ్ళందరికీ డౌట్ వచ్చింది.
ఏంటి? ఆ పులి బిడ్డ కాబట్టి ఆ అందరికీ, కుర్రవాళ్ళకి, మా బావలకి, మా ఆడవాళ్ళకి నిజంగా పులిబిడ్డ అయితే ఏమిటో కాకిండి ఒక పిల్ల మనుషులమి.
నిజంగా మన పులిబిడ్డ అయితే చిన్న మాట, ఇప్పుడు కాకి పుడితే కాకి పిల్ల, కుక్క పుడితే కుక్క పిల్ల, మనం మనుషులు పుట్టాం కానీ మనుషులమే. నిజంగా మీ అన్నయ్య పులిబిడ్డ అయితే మీ అమ్మ దగ్గర పులి వచ్చిందే, పులి దగ్గరికి మీ అమ్మ వెళ్ళిందే?
పులిబిడ్డ అయితే ఒర్రే పులి దగ్గరికి మా అమ్మ వెళ్ళలేదు, మా అమ్మ దగ్గరికి పులి రాలేదండి, వెళ్ళలేదు, రాలేదు.
పులి దగ్గరికి మీ అమ్మ వెళ్ళలేదు, మీ అమ్మ దగ్గర పులి రాలేదు. మరి వీడు గాలికి పుట్టాడా ధూళికి పుట్టాడా?
ఏ నువ్వెలా పుట్టావు?
మా అమ్మకే మా నాన్నకే.
మేము కూడా మా అమ్మకి మా నాన్నకే పుట్టాం.
మరి అలా చెప్పు, అంతేగాని మా అన్నయ్య పులి పెట్ట ఇక్కడ అంత ఉంది ఏదో తోసే అందులో ఎక్కే మోకాలు అవన్నీ నువ్వు.
మేమేం చెప్పలేదు అలాగా. ఆహా
అయితే burrakathaలో ముందుగా గానం చేస్తారు, ఆడి పని బాగుంది.
బాగుంది, రెడీ అయ్యి వచ్చాను కదా.
మరి సినిమా హీరోయిన్లు రెడీ అవుతారు కదా, ఈ burrakathaలో మీరేం చేస్తారండి?
మనీ గానాన్ని నేను అలా అలా అర్థం చెప్తూ ఉంటా.
మైక్ సెట్ వాన్ గారు లైట్లు అయిపోయండి.
పని చేయకు నాయన, ఎందుకు ఆపాలి?
మరి నువ్వు అందరికి ఇప్పి చూపిస్తారు అంటారు.
నమస్కారం రా. ఎందుకు మమ్మల్ని ఎలా తినేస్తున్నా పద్దెనిమిదో తారీఖు నుంచి? ఒరి ఇప్పి చూపించడం కాదు,
తినడానికి నువ్వేటో పువ్వో పండు తినడానికి
పువ్వ పండే తినేస్తావేంటి?
నోట్లో చప్పరించేది.
మూడు అలాగే ఉందిలే.
నేను చప్పరించిపోయి మా మైక్ సెట్ ఓనర్కి ఇచ్చేతను.
సరేలే, ఏమన్నావురా?
మీ burrakathaలో మీరేం చేస్తారు?
మనీ గానని నేను అర్థం చెప్తూ ఉంటా.
ఓ మీ అన్నయ్య కావాలని మీరు అర్థం చెప్తూ ఉంటారు. అయితే burrakathaలో మీ అందరి పని బాగుంది.
బాగుంది.
వచ్చిన కానీ మా వాడు మైక్ సెట్లో పేర్ల మీద నాకు పని ఉన్నదా లేదా?
ఏ భాస్కరు, పని లేదని ఫీల్ అవుతున్నావా?
ఓయ్ ఇంత మంచి గ్రామం తీసుకొచ్చి ఇంతమంది జనాల ముందు, ఇంతమంది మా కుర్రవాళ్ళ ముందు నన్ను అసలు ఎక్కించుకొని
తీసుకొచ్చి జనాల ముందు కళ్ళు రాలిపోతాయి నా కొడక. ఎక్కించుకోవడం అంటే
బుర్రకథ చెప్పలే స్టేజ్ ఎక్కించుకొని నా పల్లె ఎంత నేను ఎంత ఫీల్ అవ్వాలండి?
ఓ స్టేజ్ ఎక్కించి
ఓయ్
భాస్కర్రావు నువ్వు ఫీల్ అవ్వద్దు భాస్కర్రావు, అస్సలు పని నీదేగా.
ఓయ్ నువ్వు మీద నాకు కిందన కారేస్తుంది. గౌనుకుని చెమట ఆరు కాదు కానీ నాలుగు వంట పడితే బాగున్నావు.
పట్టు.
అది మా ఈ burrakathaలో మనందరం కూడా చక్కగా కథ చెప్పడానికి వచ్చాం.
అవునండి.
ఏదో కథను ప్రారంభించండి.
ఒరే నేనా, మనది భారతదేశం, మనది భారతదేశం.
మనకి పవిత్రమైనటువంటి భారతదేశం ఎందుకని అడిగినా భూభారతి నిండు గౌరవం.
ఏ దేశం ఇక్కడ ఎందుకు కాలేడినా పొగడరా తలి భూ భారతిని నిండు ప్రాజాతి నిండు గౌరవతి. అంతేకాదు నైనా మన భారతదేశంలో ఎత్తైన శిఖరాలు, జలజల ప్రవేశ జీవనాలు కూడా ఉన్నాయి.
అవునా? మన యొక్క భారతదేశంలో ఎత్తైన శిఖరాలు, జీవనదులు కూడా ఉన్నాయండి.
ఇటువంటి భారతదేశంలో కవులు, గాయకులు, నాయకులు కూడా జన్మించారండి.
మన భారతదేశంలో కవులు, గాయకులు, నాయకులు కూడా జన్మించారండి మన భారతదేశంలో.
ఇంకా ఇంకా పతివ్రతలు కూడా జన్మించారా?
ఏంటి మహాపతివ్రతలు జన్మించారు. వాళ్ళ పేర్లు ఏమైనా సీత ఎందుకు తెలియదమ్మా?
సీత తెలుసు, అందరికీ తెలుసు రాముడు భార్య సీత మహాపతివ్రత,
రాముడు భార్య సీత మహాపతివ్రతల సంగతి అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు.
కానీ ఇంకో సీత ఉంది.
ఎవరావిడ?
మనం ఈ ఊరు ప్రోగ్రాంకి వచ్చేటప్పుడు విజయనగరం గంట స్తంభం దగ్గర బండి ఆపావు.
వచ్చేటప్పుడు బండి ఆపమండి టీ కోసం.
దేనికి ఆపావు? ఆ టీ కొట్టే ఆవిడ పేరు సీత.
ఆవిడ పేరు సీత అయితే ఎక్కడైనా చెప్తున్నావురా?
ఆవిడకు ఒక స్పెషాలిటీ ఉంది, మీరు ఎవరు గమనించలే, నేను గమనించాను.
ఏంటది? ఆహా,
గొప్ప స్పెషాలిటీ ఉంది.
ఏమిటండి
స్పెషాలిటీ అయితేనే గలాస్ అడుగుతాను,
మరి మామూలు టీ అయితే
గోళాలు మూసి ఇచ్చేస్తాను.
గోళం ఎక్కడ ఉంది?
కొట్లోనే ఉంది.
మరి ఎక్కడ చూపిస్తావేట్రా?
ఇక్కడ గోళనే, ఇక్కడ గోళనేదా తమ్ముడే?
మండలు ఇరిగిపోతే నా కొడక. గోళ లేవు.
గోళనేది ఇంకుడు గుమ్మలోనే దిగిపోకండి, దిగినారా మళ్ళీ మీదకి ఎక్కనేరు.
నోర్మి ఎదవా.
వాళ్ళు అక్కడైతే పెద్ద నందకొప్పులే ఉన్నాయి, ఎవడు పడిపోయినా జేసీబీతో నాగడమే.
ఒరే ఎదవా, చూడు, నువ్వు చెప్పే సీత వేరు, నేను చెప్పే సీత వేరు.
ఓయ్ సీత మహాపతివ్రత, సీత, సావిత్రి, అనసూయ, సతీ సుమతి
సీత, సావిత్రి, అనసూయ, సతీ సుమతి, ఇలాంటి పతివ్రతలు కన్నది మన భారతదేశం.
మన యొక్క భారతదేశం అండి.
ఇంకా మన భారతదేశం ఎటువంటిదో మననే చెప్తాడు విను.
ఎటువంటిదో చెప్పండి అండి ఒకసారి.
సోదరా, మనదే పవిత్రమైన భారతదేశం. మన పవిత్రమైన భారతదేశంలో ఎంతో మంది కవులు, ఎంతో మంది గాయకులు పుట్టారు, పెరిగారు, ఘనమైన కీర్తిని సాధించి గతించిపోయారా నాయన. ఇంకా ఈ పుణ్య పవిత్ర ప్రసిద్ధిగాంచిన మన భరతమాత ఎటువంటి అందచందములతో కూడుకుని ఉంది అంటే అందచందముల నందనవనమే మన భరతదేశమే, మన ఆంధ్రదేశమే. తకిట తకిట తక అందచందముల నందనవనమే భరతదేశమేరా, మన భరతదేశమేరా.
ఆంధ్రదేశమేరా అంద చందముల నందనవనమికి భారతదేశమేరా, మన ఆంధ్రదేశమేరా.
కలలాడే కళ
కాపులి సైమేలు,
కాంతి కుల కన్న తల్లి
కాపులి సైమేలు,
కన్న బంగారు భూమి.
కాపులి సైమేలు.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.